రామలక్ష్మి సీతాకాంత్ అయితే ఇంటికి వస్తారు. ఇక సీతాకాంత్ ఇంటి లోపలికి వెళ్తూ ఉంటే రామలక్ష్మి నేను లోపలికి రాను అని చెప్పి అంటుంది. దాంతో సీతాకాంత్ అయితే ఏంటి రామలక్ష్మి ఎందుకు రాను అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. నేను లోపలికి రాకపోవడానికి కారణం అత్తయ్యే అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పు అని చెప్పి సీతాకాంత్ అంటూ ఉంటాడు. రామలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, నేను లోపలికి రావాలంటే అత్తయ్య దిష్టి తీయాలి. నేను నిన్నే కదా అంత పెద్ద గండం నుండి బయటపడ్డాను, మరి అత్తయ్య నాకు దిష్టి తీసి దిగదూడ్చి బయట పారేయాలి కదా, అలా అయితేనే నేను లోపలికి వస్తానని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అయితే అమ్మ శ్రీలత వెళ్ళి హారతి తీసుకొని రా అమ్మ, అప్పుడు కూడా నువ్వే కదా తీసావు, ఇప్పుడు కూడా నువ్వే తీసుకురా అమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళ అత్తయ్య అయితే వాళ్ళ చిన్న కోడలికి వెళ్ళి హారతి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.